Hello people, welcome back to our channel Princess Pavi. So ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ పని మీద అయితే ఒక ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. లండన్ లండన్ అని చంపుతుంది మమ్మల్ని అసలు. So will plan, okay. So ఈ రోజు అయితే మాత్రం మేము ఐకియాకి అయితే వచ్చామన్నమాట. సో మాకు ఈ 4 days holidays, Good Friday, Easter కలిపి మాకు 4 డేస్ వీకెండ్ హాలిడేస్ వచ్చినాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఐకియాలో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి తీసుకోవడానికి అయితే ఐకియాకి వచ్చాము. ఇప్పుడు మన లోపలికి వెళ్ళి ఏం తీసుకుంటామనేది ఇప్పుడు వ్లాగ్లో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. Let's go.
Weekend time కాబట్టి ఐకియా కూడా చాలా రష్గా ఉంది. కార్ పార్కింగ్ అస్సలు ప్లేస్ లేదనమాట. ఫుల్
వీకెండ్లోని కార్ పార్క్ చేయడం ఒక పెద్ద టాస్క్. మొత్తం ఐకియా మొత్తం గ్రౌండ్ పార్కింగ్ అంతా ఫిల్ అయిపోయింది, అవుట్ సైడ్ ఫిల్ అయిపోయింది, ఇన్ సైడ్ ఫిల్ అయిపోయింది. మరి ఎక్కడ పెట్టాలి సార్ కార్ని? మేము కష్టపడి కార్ పార్క్ చేసాము, ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఎంత కష్టపడి పార్క్ చేసిన తర్వాత అప్పుడే పక్కన ఒక అతను అయితే తీస్తారనమాట. కార్ పార్కింగ్ కోసం వెతికి వెతికి లాస్ట్ ఒక ప్లేస్ దొరికింది అనుకున్నాము. సో వెళ్ళిన వెంటనే ఇంకా స్ట్రాలర్ తీసుకొని, ఇంకా స్ట్రాలర్ చాలా ఇంపార్టెంట్ కదా, ఏది కొన్నా అందులోనే వేయాలి కాబట్టి ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. సో స్ట్రాలర్ తీసుకున్న తర్వాత కంపల్సరీగా మనం లిఫ్ట్నే ప్రిఫర్ చేయాలి ఎక్సలేటర్ కన్నా. ఈ కేక్ని గుర్తుపెట్టుకుంటే కొంచెంసేపు అయితే మాట్లాడుకుందాము మేము. సో వెళ్ళిన వెంటనే మనకి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెన్సిల్, ఒక పేపర్ ఇస్తారు. ఇంకా మా గుండుని విజృంభించు అని చెప్పేసి ఇచ్చేసామన్నమాట. సో ఆఫ్టర్ చాలా మంత్స్, ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఐకియాకి అయితే విజిట్ చేయడానికి వచ్చాము. ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు, న్యూ రెంటెడ్ హౌస్ షిఫ్ట్ అయినప్పుడు సోఫా, బెడ్ చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో అగైన్ మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాము. అప్పుడు సోఫా కోసం వచ్చాం, బెడ్ కోసం వచ్చాం. ఇప్పుడు ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఇంట్లోకి తీసుకుందాం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ మెయిన్ ఇంటీరియర్లోని ఎలా డెకోర్ చేసుకోవాలి, ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. ఇవన్నీ టీపాయ్ అనమాట. ఒక 99 యూరోస్, 100 యూరోస్ అలా ఉన్నాయి. ఎప్పుడైనా ఓన్ హౌస్ తీసుకున్నప్పుడు ఇలా వుడెన్వి హీటర్ చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో ఉన్నప్పుడు. ప్రెజెంట్ రెంటెడ్ హోమ్లో ఉన్నప్పుడు నార్మల్ హీటర్సే ఉంటాయి అనమాట. సో మేమైతే డెస్క్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. సో మెయిన్ ఏంటంటే దానికి డోర్స్ కూడా ఉండాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక డెస్క్ తీసుకుందానికి వచ్చాము. అది ఎందువల్ల, ఎందుకు యూజ్ చేస్తామని కూడా తర్వాత చెప్తాను. ఏదైనా ప్రిఫర్ చేసినప్పుడు అక్కడ ఒక నెంబర్ ఉంటుంది, అది నోట్ చేసుకోవాలన్నమాట మనం. అది మాత్రం మస్ట్ అండ్ should. ఒక్కొక్క డెస్క్ వచ్చేసి 29 యూరోస్. సో ఈ బ్లాక్ కలర్ డెస్క్ వచ్చేసి 75 యూరోస్ అనమాట. సో కంప్లీట్గా మేము అనుకున్నది డోర్స్ మాత్రం మ్యాండేటరీ, డోర్స్ అయితే కంపల్సరీగా ఉండాలనుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక బుక్ షెల్ఫ్ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇది బాగా అబ్జర్వ్ చేయండి, లోపల 3 షెల్ఫ్స్ ఉన్నాయి. అది ఒక్కటి 40 యూరోస్. అండ్ బయట డోర్ కనిపిస్తుంది కదా, అది 30 యూరోస్ అనమాట. టోటల్ వచ్చేసి మొత్తం మనకి 70 యూరోస్ అలా పడుతుంది. ఇంకా పెద్దగా ఇది అయితే 5 to 6 rose ఉంది, అది 40 యూరోసే. బట్ ఏంటంటే డోర్స్ ఏమి లేవన్నమాట. సో అలా మనకి బడ్జెట్ బట్టి అనమాట. ఇదంతా కూడా వార్డ్రోబ్ అనమాట. 647 యూరోస్ అంటే ఇక్కడ మ్యాక్సిమము రోస్ చాలా తక్కువ ఉంటాయి. హ్యాంగర్కి మాత్రం చాలా ఎక్కువ స్పేస్ ఇస్తాడనమాట. బట్టలు ఉంటే మాత్రం కంపల్సరీగా హ్యాంగ్ చేసుకోవడానికి చాలా ఎక్కువ స్పేస్ ఉండాలి.
సో నెక్స్ట్ ఇదంతా కూడా కిడ్స్ టాయ్ సెక్షన్ అనమాట. ఒక్కొక్క టాయే ఉంటుంది, 15 to 20 euros మిడిల్లో ఉంటుంది అనమాట. అండ్ పౌలుకి బెడ్ కూడా చూద్దాం అనుకున్నాము, కొంచెం పెద్దదవుతుంది కదా, ఇండివిజువల్గా కొంచెం పడుకోబెడదామని చెప్పేసి అనుకుంటున్నామంట. బెడ్ కాస్ట్ వచ్చేసి ఫ్రేమ్ అయితే ఇది వచ్చేసి 99 euros frame, mattresses separate అనమాట. టోటల్ వచ్చేసి 289 యూరోస్ పడింది చూసారు కదా. సో అలా బెడ్ ఫ్రేమ్ ఒకటి, మ్యాట్రిసెస్ ఒకటి, ఇలా కాస్ట్ ఉంటాయి అనమాట. మేము ఇక్కడ ఏదో పనిలో ఉంటే అక్కడ లోపలికి వెళ్ళి సో పికాబూ గేమ్ ఆడుతుందనమాట మా పౌలు అయితే. సో ఈ బెడ్ అయితే 279 యూరోస్ అనమాట. కిందన మనకి డెస్క్ కూడా ఇచ్చాడు, కొంచెం బట్టలు స్టఫ్ అయినా పెట్టుకోవడానికి అనమాట. సో ఈ డాల్ఫిన్ అది ఈ బెడ్ కూడా బాగానే అనిపించింది, 179 యూరోస్. సో ఇలా పౌలుకి కొన్ని డిఫరెంట్ టైప్స్ మోడల్ బట్టి, కిడ్స్ మోడల్ బట్టి కొన్ని బెడ్స్ అయితే మ్యాక్సిమం సర్చ్ చేసాము. పాసిబిలిటీ కార్లో ఫిట్టింగ్ అయిపోతే పట్టుకెళ్దామని చెప్పేసి మొత్తం ఈ బెడ్స్ అన్నీ కూడా సర్చ్ చేసామన్నమాట. ఫ్రేమ్ కొంచెం తక్కువ ఉన్నా సరే బెడ్ కొంచెం మ్యాట్రసెస్ సాఫ్ట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము. సో ఈ బెడ్ చూసారా, పైన ఒకటి వేలాడుతుంది చూసారా, అది ఎందుకు ఇచ్చాడో కూడా తెలియదు. బెడ్ చాలా కాస్ట్లీ ఉందన్నమాట. ఇంకా అలసిపోయి ఫుడ్ తినడానికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్లో కేక్ చెప్పాలని చెప్పేసి చూసారా, అది కేక్ లేదనమాట. నేను ఆ కేక్ కోసమే ఫుడ్ కోర్ట్కి వెళ్ళాను. సో బట్ ఆ కేక్ అయితే అయిపోయింది అన్నాడు. ఇంకా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఇంకో కేక్ అయితే తీసుకొని తినేసాను. సో ఇక్కడ ఫుడ్ తీసుకుంటే యాపిల్ అండ్ బనానా కాంప్లిమెంటరీగా ఇస్తారనమాట. సో ఇంకా ఫుడ్ తినేసి మంచిగానా, సో ఇప్పుడు ఒక పెద్ద లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఏది ఇంపార్టెంట్, మ్యాక్సిమం ఏది అన్ఇంపార్టెంట్ కింద కార్లో ఫిట్టింగ్ అయిపోయేది ఏంటి చూసుకొని ప్యాక్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో టోటల్ క్యాల్కులేటర్ ఓపెన్ చేసి మొత్తం బిల్ అంతా అయితే వేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఐకియాలో మ్యాక్సిమం ఎప్పుడు తీసుకున్నా సరే కార్లో ఫిట్టింగ్ అయిపోతే పర్లేదు, లేదంటే ఎక్స్ట్రా మనం ఇంటికి డెలివర్ చేయాలంటే 50 యూరోస్ ఎక్స్ట్రా అనమాట. పెద్ద పెద్దవి అయితే కంపల్సరీగా తప్పదులేండి, కొన్ని చిన్న చిన్నవి మనం పట్టుకెళ్ళిపోవలసినవి కార్లో ఫిట్టింగ్ అయిపోతేనే బెస్ట్. సో ఇంకా బాస్కెట్ ఏంటి ఖాళీగా ఉందనుకోకండి, వేసాము కొన్ని, తర్వాత కిందకి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే గర్ల్స్కి చాలా ఇష్టమైన సరే ఆ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇదంతా కూడా కిచెన్ సెక్షన్ అనమాట. ఇక్కడ క్యాండిల్స్ చూస్తున్నాను, 1 యూరో అనమాట. కొన్ని స్మెల్స్ బాగానే ఉన్నాయి, కొన్ని స్మెల్స్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫ్లవర్స్ పాట్స్ ఇవన్నీ చూసాను, బట్ ఇవేంటంటే ప్లాస్టిక్ అనమాట. నేనైతే ట్రీస్ కొందామని చెప్పి, ప్లాంట్స్ కొందామని చెప్పేసి అనుకున్నాం, బట్ లేవు. ఇంకా యాక్చువల్లీ ఫస్ట్ వచ్చిన ఐకియా అప్పుడు వచ్చినప్పుడు నేను ఆల్మోస్ట్ కిచెన్ వేర్ కొన్ని తీసుకున్నాను అనమాట. సో అందుకని ఇప్పుడు ధైర్యం చేయలేదు, ఇంకేమీ తీసుకోవడానికి ఇష్టం లేదనమాట. గ్లాస్ జోలికి అయితే అస్సలు మ్యాక్సిమం వెళ్ళను, అసలు నాకు భయము పడేస్తానని చెప్పేసి, అందుకని గ్లాస్ ఐటమ్స్ అస్సలు చాలా వరకు తక్కువ వాడతాను. ఇవి ఈ సెట్ బాగుంటాయి, ప్లాస్టిక్వి కొన్ని స్టోర్ చేసుకోవడానికి, స్నాక్స్ రిలేటెడ్ అండ్ స్టోర్ చేసుకోవడానికి ఇవి బాగానే ఉంటాయి అనమాట. ఇవి ప్లేట్స్ కూడా అనమాట. సో ప్లేట్స్ కూడా నాకు పెద్ద పెద్దగా ఉంటేనే ఇష్టం, అలా చిన్న దాంట్లో టిఫిన్స్ తప్ప మనం లంచ్ తినాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు ఎందుకో, అందుకని ప్లేట్ సెక్షన్ కూడా వెళ్ళలేదు. సో ఇక్కడ మాత్రం ఒక ప్లేట్ ఒక బౌలు తీసుకున్నాము, ఎందుకంటే ఓవెన్లో కంపల్సరీగా పెట్టడానికి బౌలు ప్లేట్ ఉండాలి కాబట్టి ఒక బౌల్ తీసుకున్నాము అండ్ ఒక ప్లేట్ కూడా తీసుకున్నాము అనమాట. ఒక్కొక్క బౌల్ వచ్చేసి 1 యూరో అన్నాడు. సో అందుకని ఒక బౌలు ఒక ప్లేటు మొత్తం 2 యూరోస్కి రెండు అయితే తీసుకున్నాము మేమైతే.
సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇదంతా కూడా డువెట్ అనమాట. జస్ట్ లైక్ రగ్గు మనం వింటర్లో కప్పుకుంటాం కదా రగ్గు అలా అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇయర్ అంతా కంపల్సరీగా రగ్గు కంపల్సరీగా ఉండాలి కాబట్టి ఇక్కడ డువెట్స్ చూస్తున్నాము. ఒకటి 20 యూరోస్ అలా ఉంటుంది అనమాట. డబుల్ బెడ్ అయితే 20 యూరోస్ అలా ఉంటుంది. ఇదంతా కూడా వాష్రూమ్ ఎలా డెకోర్ చేసుకోవాలి అన్నట్టు అనమాట. ఈ సింక్ అయితే చాలా బాగా నచ్చింది, బ్లాక్ కలర్లోనే చాలా బాగుంది సింక్. ఓన్ హౌస్ ఉన్నప్పుడు ఇలాంటి డిజైనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎలా డిజైనింగ్ చేయించుకోవాలో థీమ్స్ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి బాగా యూజ్ అవుతుంది. అంతా కూడా వాష్రూమ్ స్టఫ్ అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోతే వన్స్ అడుగు పెడితే ఐకియాలోని టైం ఈజీగా గడిచిపోతుంది. అసలు ఈజీగా ఒక 2-3 అవర్స్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇవేంటంటే మన కీస్ అవి హ్యాంగ్ చేయడానికి యూజ్ అవుతాయి అనమాట. బట్ ఏంటంటే కంపల్సరీగా మేక్ కొట్టాలంటే మేకులు కొడితే ఇంకెందుకు, రెంట్ హౌస్లో ఉన్నప్పుడు మేకులు కొడితే పెద్ద టాస్క్ ఇక్కడ, అందుకని చెప్పేసి వదిలేసాము. హ్యాంగర్స్ చాలా ఇంపార్టెంట్ చెప్పాను కదా, వార్డ్రోబ్లో ఎప్పుడు మ్యాక్సిమం హ్యాంగ్ చేసుకోవడానికి చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది, అందుకని హ్యాంగర్స్ చాలా ఎక్కువ కొంటూ ఉంటాము. ఇదంతా కూడా ల్యాంప్ సెక్షన్స్ అనమాట. సో అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ ఫేస్ ఇలానే ఉంది, అగైన్ మళ్ళీ అలా అక్కడే పెట్టారనమాట. సో ల్యాంప్ సెక్షన్లో కూడా చాలా ఇంపార్టెంట్ కొన్ని చూసాము. సో ఈ కిట్టి అయితే బాగా నచ్చింది, బట్ కాస్ట్ కూడా గట్టిగా ఉందని చెప్పేసి అక్కడ వదిలేసాము. డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి ల్యాంప్స్ కూడా, బాగానే అనిపించింది. ఒక్కొక్కటి 60, 70 అలా ఉంటాయన్నమాట. సో not జరూర్ అనిపించింది. సో ఈ బాల్ మాత్రం ఏదో నెక్స్ట్ జనరేషన్లోకి తీసుకెళ్ళినట్టు మొత్తం ఫ్యామిలీ ప్యాక్ అంతా కూడా ఈ బాల్తోనే కొంతసేపు ఆడుకున్నాము. మా పౌలు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుందని చెప్పేసి ఇక్కడ హ్యాండ్ పెట్టేసి ఏదో నెక్స్ట్ జన్మ చూసినట్టు వెళ్ళపిస్తుంది. సో ఫైనల్లీ నేను అనుకున్న ప్లాంట్స్ అయ్యే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఒక్కటైనా ప్లాంట్ తీసుకుందని చెప్పేసి అనుకున్నాము. సో ఎందుకంటే సమ్మర్ కాబట్టి ప్లాంట్స్ పెంచుదాము అని చెప్పేసి అనుకున్నాం. బట్ నేను అనుకున్న ప్లాంట్స్ లేవు, కొంచెం దేవుడికి రిలేటెడ్ ప్లాంట్స్ కూడా బాగుంటే బాగుంటాయి అనుకున్నాను. సో లాస్ట్లోని ఒక్క ఇది చామంతి పూలు అంటారు, అది ఏ పూలు అంటారో తెలీదు. సో చూడడానికి అయితే అలానే కనిపించింది, అందుకని చెప్పేసి ఒకటి బాస్కెట్లో వేసేసాము. ఆ ప్లాంట్ వచ్చేసి కూడా మాకు 8 యూరోస్ పడింది అనమాట. సో బిల్డింగ్ సెక్షన్ వరకు వచ్చాము. బట్ ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ నోట్ చేసుకున్నాం కదా ఐటమ్స్, అవి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే పెద్ద టాస్క్. మనం ఆల్రెడీ నెంబర్ నోట్ చేసుకున్నాం కదా, అది స్క్రీన్ మీద మనం ప్రెస్ చేస్తే మనకి అక్కడ ఒక aisle number and bin number కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి మనం ఐటమ్ అయితే కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ స్ట్రాలర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది కాబట్టి. సో మనకి అసెంబుల్ చేసేవారు ఇలానే ఉంటుంది పార్ట్స్. ఇంటికి వెళ్ళి మనం మ్యాప్ మీన్స్ బుక్ చూసుకొని అసెంబుల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఎవ్రీ ఐటమ్కి మనకి నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవాలి. సో మేమైతే టోటల్ 3 ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఒక సైడ్ అంతా ఆడ్ నెంబర్స్ ఉంటాయి, ఒక సైడ్ అంతా ఈవెన్ నెంబర్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఎవ్రీ ఐటెంకి మనకి ఏల్ నెంబరు, లొకేషన్ నెంబర్ ఈ 2 ఉంటాయి కంపల్సరీగానా. సో అందుకే కొంచెం ఈజీగానే ఉంటుంది. బరువు ఉంటే మాత్రం అంటే తీసుకున్న ఐటెం బట్టి చాలా వెయిట్ ఉంటుంది కదా. సో పౌలుకి కూడా ఒక టేబుల్ తీసుకున్నాము, సో అందుకే అది ఈజీగా లిఫ్ట్ చేసేసాను. సో టోటల్ మా వచ్చేసి 3 ఐటమ్స్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇవి ఈజీగా కార్లో సరిపోతాయి కాబట్టి ఈ 3 కూడా పర్చేస్ చేసాము. బెడ్ చూసాం కానీ సో చాలా పొడుగ్గా ఉంది, అది కార్లో సరిపోదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా బెడ్ అయితే వదిలేసాము, ఎప్పుడైనా డెలివరీ ఇంటికి చేసేమందామని. ఇంకా బిల్లింగ్ చేయించుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము.
సో ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ పట్టేసింది ఐకియాలోనే మాకు. క్లైమేట్ కూడా ఆ రోజు బాగానే అనిపించింది, అంత రెయినీ ఏం లేదు, చాలా క్లౌడీగా ఉందన్నమాట. సో కూల్గా చాలా లాంగ్ డ్రైవ్ వెళ్ళినట్టు అనిపించింది మాకైతే మాత్రం. ఎందుకంటే మా ఇంటి నుంచి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అలా పట్టేస్తుంది అనమాట. ఈ రోసెస్ అయితే చాలా బాగున్నాయి. స్ప్రింగ్ సీజన్ కాబట్టి చాలా రోజెస్ డిఫరెంట్ కలర్స్ అనమాట, చాలా బాగా అనిపించింది. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఏమేమి కొన్నామో అటాచ్ చేసి మీరు క్లాస్లో పిక్ పెడతాను చూడండి. టోటల్ 3 ఐటమ్స్ తీసుకున్నాం కదా. ఫస్ట్ వచ్చేసి డెస్క్ తీసుకున్నాము, నెక్స్ట్ వచ్చేసి ఒక బుక్ షెల్ఫ్, నెక్స్ట్ పవికి వచ్చేసి ఒక టేబుల్ తీసుకున్నాం అనమాట. ఎలా అసెంబుల్ చేశానో డెస్క్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please like, share, subscribe our channel princess Pavi.